డాక్టర్ శంకర్ శర్మ సేవా దృక్పథం గలవారు. మానవత్వానికి పరుదులు పేద భావాలు లేని గొప్ప డాక్టర్ శంకర్ శర్మ గారే మంచి పనికి మించిన పూజ లేదంటూ పేద ప్రజలకు తోచిన విధంగా నిత్యావసర సరుకులు, పేద మహిళలకు చీరలు వంటి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంది ఒక డాక్టర్ శంకర్ శర్మ. పేద ప్రజలకు అవసరమైన సమయంలో స్పందించే గుణం డాక్టర్ శంకర్ శర్మలో ఉంది. కూడపెట్టుకుని కులం మతం అంటూ ఎస్సీ బీసీ మైనార్టీలకు పండుగ పూటల్లా అవసరమైన సరుకులను అందజేయడం వంటి మానవత్వం ఉన్నది శంకర్ శర్మలోనే అన్నారు. అయితే డాక్టర్ శంకర్ శర్మ దగ్గరికి వెళ్తే సహాయం కావాలన్నా వారికి తోచిన సహాయం చేసే గొప్ప గుణం గల వ్యక్తి డాక్టర్ శంకర్ శర్మ అని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత, రిపబ్లికన్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి మహేష్ చెప్పారు.
రామ్మా, అందరికి అందాలా? ఎవరికన్నా అందకుంటే ఇప్పుడే చెప్పండి. నీకు అందిందా? ఎవరు నీకు అందిందా? నీకు
इधर देखो मैं इधर देखो रेडी।
నవ్వండి అందరూ.
और साथ करो।
సార్ ఇక్కడ చూడండి.
లైట్ దినేష్.
నువ్వు తీస్తున్నావు, నేను చూడలేదన్నా.
అంతే సార్.
రంజిత్ అన్న.
ఉండు ఉండు ఉండు.
రంజిత్ అన్న.
ఒక పని చెయ్యి. ఆ పక్క కొంతమందిని నిలబెట్టు, ఇవి పట్టుకొని.
Okay sir.
Sir ఒక నిమిషం.
మానవత్వానికి పరదులు పేద భావాలు లేకుండా డాక్టర్ శంకర్ శర్మ సేవా దృక్పథం గలవారు. మానవత్వానికి పరదులు భేదభావాలు లేని గొప్ప డాక్టర్ శంకర్ శర్మ గారే. మంచి పనికి మించిన పూజ లేదంటూ పేద ప్రజలకు తోచిన విధంగా నిత్యావసర సరుకులు, పేద మహిళలకు చీరలు వంటి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. చేస్తున్నది ఒక డాక్టర్ శంకర్ శర్మ గారే. పేద ప్రజలకు అవసరమైన సమయంలో స్పందించే గుణం డాక్టర్ శంకర్ శర్మ గారిలో ఉంది. కూడు పెట్టని కులం మతం అంటూ ఎస్సీ బీసీ మైనార్టీలకు పండగ పూటల్లా అవసరమైనప్పుడు సరుకులు అందచేయడం వంటి మానవత్వం ఉన్నది ఒక్క డాక్టర్ శంకర్ శర్మ గారిలోనే అని ఈ సందర్భంగా మేము మానవత్వానికి పరదులు పేద భావాలు లేని గొప్ప డాక్టర్ శంకర్.
సబ్జెక్ట్ ఓకే.
కర్నూలు జిల్లాలో ఉన్న ప్రముఖ డాక్టరు శంకర్ శర్మ గారు గ్యాస్ట్రో ఎంటాలజిస్ట్ గాయత్రి సిటీలో ఉన్న హాస్పిటల్ నందు మన శంకర్ శర్మ గారు డాక్టర్ అనేక విధాలుగా ఏదైతేనేమి స్పోర్ట్స్ అథారిటీ, ఇంకొకటి ముగ్గుల పోటీలకు కానీ కబడ్డీ పోటీలు, అనేక కార్యక్రమాలకి ఎవరు పోయినా కాదనకుండా హెల్ప్ చేసే వ్యక్తి. అలాంటి సేవాగుణం ఉన్న వ్యక్తి డాక్టరు, గొప్ప మనసు. ఇలాంటి వ్యక్తిని మేము ఎప్పుడు చూడలేదు. ఇలాంటి వ్యక్తి ముందు ముందు ఇంకా ముందు కార్యక్రమాలకి గొప్ప హెల్ప్ చేయాలని, అలాగే పలు కార్యక్రమాలకి విద్యార్థి స్టూడెంట్ సంఘాలకైతేనేమి, ఇంకొకటి స్పోర్ట్స్కి అయితేనేమి, అందరికీ భోజన వసతి కార్యక్రమాల ద్వారా అనేక విధాలుగా హెల్ప్ చేశాడు.